బజార్లో తిరుక్కుంటే ఏదైతుందో నాకే టికెట్ వస్తుంది. అరే ఇక కాంగ్రెస్ గొడవేనా? అదే కాంగ్రెస్ నాకు అర్థం కాలేదు అంటున్నా నేను. కాంగ్రెస్ నాయకత్వం లేదా? నువ్వే కూడా అంటున్నావు బజార్లో తిరిగేటోడివి, నీకు ఎట్లొస్తుంది అని చెప్పంటున్నావు. నీకు నువ్వు బజార్లో తిరుక్కుంటే ఏదైతుందో నాకే వస్తుంది, నాకే వస్తుంది. నువ్వెవడివా? నువ్వెవడివి అంటున్నా నేను. సరే మా దాని మాకేమైనా భిన్న అభిప్రాయాలు ఉంటే సరే, నాకా నీకా వేరు. మన దాన్ని కూడా ఏకాభిప్రాయం ఉండకపోవచ్చు అంటుండే ముందర నేను. మన దాన్ని కూడా ఏకాభిప్రాయం ఉండకపోవచ్చు. మన దాన్ని ఏకాభిప్రాయం వచ్చినా వస్తే సంతోషం, welcome చేద్దాం. రాకులు కానీ మన దాన్ని వరకు ఒకరికి వస్తే తప్పేదైతుందో, అసలు పార్టీకే సంబంధం లేనోడు, పార్టీలో సభ్యత్వం లేనోడు, ఈ గాడ్పంత కాంగ్రెస్ కొడుతున్నది, గాడ్పంత కాంగ్రెస్ కొడుతున్నది. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చిన ఈ రెండు సంవత్సరాల కాలంలో గతంలో మున్నెన్నడూ కూడా అమలు చేయని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయబడుతున్నాయని చెప్పండి.